కేటీఆర్ సవాల్ని స్వీకరించాలంటే వాళ్ళయ్య కేసీఆర్ రావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇవన్నీ కూడా ఉత్త ప్రచార ప్రచారర్భాటం కొరకు చేసే ఎత్తుగడలు అనేది అందరికి అర్థమవుతూనే ఉంది ఏ సెంటర్ ఎందుకు అసెంబ్లీ సెంటర్నే పెట్టుకోవచ్చు మొన్న హరీష్ రావు కూడా ఒక సవాల్ విసిరిండు తర్వాత నువ్వు ఒక సవాల్ విసురుతున్నావు మీ సవాళ్ళన్నిటికీ సభనే సరైన సమాధానం ఇస్తుంది మీకు మీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి మీ అయ్యని రమ్మన్ అసెంబ్లీకి మీ అయ్య వస్తే ఏ సెంటర్ అక్కర్లే అసెంబ్లీ సెంటర్లోనే అన్నీ చర్చించుకోవచ్చు అట్లా కాదనుకుంటే ఏదో ప్రచార ఆర్భాటం కొరకు మళ్ళీ నేను మీడియాలో కనబడట్లేమైనా ఉనికి కొరకు చేసే ప్రకటనలు అనేది పక్కన పెట్టు మిస్టర్ కేటీఆర్ గారు ఎందుకు మాట చెప్పాల్సి వస్తుందంటే మీకు ఇదొక ఏమంటాము తంతుగా మారింది సవాళ్ళు విసిరి ఆడికి వస్తావా ఈడికి వస్తావా మరి మీ డాడీ ఎక్కడికి రావట్లేదు మరి ఎవరైనా ఆయన ప్రతిపక్ష నేతనా లేకపోతే ఏమైనా రాదు అనుకుంటున్నా లేకపోతే ఏంది మీ కథ ఏంది మీ పార్టీ ఏంది మీ ముచ్చటేంది ఏదైనా తేల్చుకోవడానికి మీ మీద నమ్మకం లేదు కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా మీ అయ్యని రమ్మనండి సమయమాయో చెప్పమనండి వేదిక ఆయననే చెప్పమనండి లేకపోతే ఏ సెంటర్ అయినా ఏదైనా నష్టం లేదు కానీ అసెంబ్లీ అయితే బాగుంటుంది అనేది మా ప్రతిపాదన రైతుల సమస్యలే కాదు అన్ని రకాలు మీరు ఏ ప్రశ్నలైనా అడగొచ్చు ఏదైనా సమాధానం చెప్పొచ్చు మీ ఇష్టం వచ్చిన సమయం ఉంటుంది అసెంబ్లీలో తేల్చుకుందాం రా అనంటే మరి మీ డాడీ ఏమో అసెంబ్లీకి రావట్లేదు నువ్వేమో బస్తీ మేసావాలని చాలా జబర్దస్తిగా చెప్తా ఉన్నావు మరి నిన్నేమో ఎవరు పట్టించుకునేటట్లేదు మీ పార్టీలనే మీరు ముగ్గురైపోయినరు కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఎవరితో చర్చించాలి లేకపోతే ప్రభుత్వం ఎవరితో చర్చించాలి అని అంటే ప్రతిపక్ష నాయకులతో చర్చిస్తారు మీలాంటి వాళ్ళతో చర్చించాలంటే మీ క్రెడెన్షియల్స్ సమస్య ఉంది మీతో ఇప్పుడు నీతో చర్చిస్తే మీ బావ మీ బావతో చర్చిస్తే మీ చెల్లి మాతో ఎందుకు చర్చించాలని మళ్ళా మీదకి ఇంకో సమస్య వస్తుంది కాబట్టి ఫస్ట్ మీరు ముగ్గురు తేల్చుకొని ఎవరో మీ డాడీ తర్వాత మీ ఏమో ఎక్కడికి వస్తాడు రమ్మని మీ డాడీని తీసుకొని నువ్వు మీ డాడీ మీ పరివారం అంతా వస్తే ఎక్కడైనా దేనికైనా ప్రభుత్వం సిద్ధం కాంగ్రెస్ పార్టీ కూడా సిద్ధం ప్రెస్ మీట్లో లేకపోతే ఇంటర్నల్గా కూర్చొని చర్చించి లో ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని అని చెప్పి మెయ్యి అంటుంటాడు మీరేమో మీ ఇంట్లో ముసలాన్ని కప్పిపుచ్చడానికి నువ్వు ఒకసారి మీ బావ ఒకసారి మీ చెల్లె ఒకసారి అసలు అసలు అర్థంగా అంది ఏంటంటే మీ దాంట్లో ముసలం గురించి ఎవరు సపోర్ట్ చేస్తారు కానీ ఇంకో సమస్య గురించి మీరు చర్చిస్తే మీ చిత్తశుద్ధి మీద ఎవరికి నమ్మకం ఉంటుంది ఇలా రైతు సమాజం గురించి రైతులందరికీ తెలుసు వ్యవసాయం గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది గ్యారెంట్ల గురించి ఏం చేస్తుంది అందరికీ ప్రజలందరికీ కూడా పేరెంట్ గ్రామాలు చెబుతున్నాయి ఇప్పుడు సన్న బియ్యం నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క పథకం ఏందనేది ప్రజలు చర్చించుకుంటూ అసలు మీ ముచ్చటేంది మీతో కవిత ఉన్నట్టా లేనట్ట మీ పార్టీనా కానట్టా అసలు ఆ దయ్యాలెవరో తెలియకుండా మీరు మీరు కొట్లాడుకుంటూ మీ అంతర్గత సమస్యల కోసం మీ ఉనికి కోసం ఇలాంటి వాదాలు ప్రతివాదాలు సవాళ్ళు అస్తిత్వాల కొరకు పోరాటాలు ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు ఆ విషయం ఫస్ట్ మీది మీరు తేల్చుకోండి మేము ప్రభుత్వం రైతుల గురించే కాదు మేమిచ్చిన ప్రతి అంశం మీద కూడా దేనికైనా అసెంబ్లీ వేదికగానే సిద్ధంగా ఉంటామనేది ముచ్చట గుర్తుపెట్టుకోండి కానీ మీ అయ్యను అసెంబ్లీకి రమ్మను అని